Hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. Bhogi పండుగ రోజు అయితే మేము సద్దగారెలు అయితే ప్రిపేర్ చేసాము. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందన్నది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా అంటే ఇక మెత్తగా ఎలా చినిగిపోతున్నాయో. నిజంగా చాలా బాగా అయింది. స్వీట్ గిట్ల కరెక్ట్ సరిపోయింది. మంచి ఇలాచి ఫ్లేవరు చాలా బాగుంది. Super super. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు. యమ్మీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సూపర్. అందరికీ నేనైతే సద్దగారెలు చేస్తున్నాను. ఫస్ట్ బెల్లం పాకం అయితే పెట్టుకున్నాను. చూడండి, ముందుగా కొద్ది వాటర్ వేసుకొని బెల్లం అయితే పాకంలో అయితే రెడీ చేస్తున్నాను కరగడానికి. చూడండి, బెల్లం అయితే ఇలా కరిగిస్తున్నాను. ఫస్ట్ కాస్త గడ్డల్లాగా ఉన్నవి మనం కొంచెం వాటర్ వేసుకొని బెల్లం పాకం వచ్చే వరకు అయితే ఇలా కలుపుతూ అయితే కరిగే వరకు అయితే ఉండాలి, కలుపుతూ ఉండాలి. పాకంలోనే కాస్త ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. కొంచెం 2-3 ఇలాచీల ఫ్లేవర్ కోసము. చాలా బాగుంటుందండి ఇలాచీ ఫ్లేవర్ వేస్తే. ఆన్ చేసినావా? పాకం అయితే కాస్త ఫ్యాన్ గాలి పెట్టాను చల్లారడానికి. చూడండి, ఇలా చిక్కగా అయిన తర్వాత ఇలా పెట్టుకోవాలి. కొంచెం ఇలా చేసి కొంచెం ఆరిన తర్వాత పిండిలో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు సద్దపిండి అయితే తీసుకున్నాను. కాస్త వీటిలో నువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను. కాస్త నువ్వులు మనకు తగినన్ని వేసుకోవాలి. కాస్త అలాగే సోడా వేస్తున్నాను. సోడా వేస్తే కాస్త ఆయిల్ తక్కువ పీలుస్తుంది కదండి, అందుకని సోడా వేసుకుంటున్నాను. ఆ పాకం మారిన తర్వాత దీంట్లో మిక్స్ చేసి అయితే కలపాలి. మనము తడిపేటప్పుడు పిండిలో కొన్ని మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, మిల్క్ వేస్తున్నాను. కాస్త మిల్క్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది సద్దగారెలు. కొన్ని కొన్ని వేసుకుంటూ తర్వాత పాకం కూడా వేయాలి. ఇప్పుడు పాకం పోసుకుంటూ సరిపడంత చూసుకొని కలుపుతూ ఉండాలి కాస్త.
చూడండి, కొంచెం వేడిగా ఉంది కాబట్టి చూసుకొని అయితే కలుపుతున్నాను. ఇలా ఆన్ చేసిన టోటల్గా అయితే మొత్తం పిండి అంతా కూడా ఇలా ముద్దగా అయితే మెత్తగా తట్టుకోవాలి. ఇప్పుడైతే మనము అంటే ఎంత సైజులో చేసుకుంటామో అంత ఉండల్లాగైతే పెట్టుకొని అరిసెల్లాగైతే చేసుకోవాలి. కడాయిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు అరిసెలు సద్దగారెలు అయితే చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కేంతవరకు ఇవైతే రెడీ చేస్తున్నాను. కరెక్ట్ పెట్టుకో. ఇలా అయితే ఆయిల్ పెట్టి రౌండ్గా అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటున్నా. తినన్నా పెట్టినా, ఆన్ చేసినావా? చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను ఒకటొకటిగా. అవి కాలిన తర్వాత
ఇంకా పట్టు.
చూడండి ఫ్రెండ్స్,
అమ్మ జరుగుద్ది.
రౌండ్గా చేయి, రౌండ్. మా పిల్లలు కూడా కష్టపడుతున్నారు, నాకైతే చాలా హెల్ప్ చేస్తున్నారండి మా పిల్లలు కూడా. అంటే ఈజీగా పిల్లలు కూడా చేసే విధంగా అయితే చేసుకోవచ్చు రెసిపీ, సద్ద గారెల రెసిపీ. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే కానివ్వాలి. మా పిల్లలు కూడా ఈజీగా చేస్తున్నారండి. ఇలా చూడండి ఎలా ప్రెస్ చేస్తున్నారో అలా చేసి ఇస్తున్నారు. నేనైతే ఇక్కడ కాలుస్తున్నాను.
అట్లా గోల్.
హెల్త్ కూడా చాలా మంచిదండి సద్దగారెలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.